ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము ద్వాదశ రాశుల ఫలితాంశములు భాగంగా పదవ రాశి మకర రాశి ఫలితములు. ఈ మకర రాశి బో జా జీ ఉత్తరాషాఢ మూడు పాదములు, జూ జే ఝో ఖ శ్రవణ నక్షత్రము నాలుగు పాదములు, గ గి ధనిష్ట నక్షత్రము రెండు పాదములు కలిసి మకర రాశిలోకి వస్తుంది. ఈ యొక్క మకర రాశి యొక్క ఆదాయము, వ్యయములు, రాజపూజ్య అవమానములు. ఆదాయం ఎనిమిది, పద్నాలుగు ఖర్చు, రాజపూజ్యము నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరములో గ్రహముల దోషకాలములు ఈ విధంగా ఉన్నాయి. రవి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను, పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు వరకు అష్టమంలోను, పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ద్వాదశములోను జన్మములోను, కుజుడు ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమంలోను, ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు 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 వేల ఇరవై ఆరు వరకు ద్వాదశంలోను జన్మంలోను. గురుడు ఈ సంవత్సరం అంతా శుభుడే. శని ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలనే ఇస్తున్నారు. రాహు ఈ సంవత్సరం శుభ ఫలితాలనే ఇస్తున్నాడు. కేతువు మాత్రం పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి అష్టమంలో సంచారం జరుగుతూ ఉన్నారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు పెద్ద గ్రహాల బలం బాగున్నది. కావున ఇది శని యొక్క రాశి. ఏనాటి శని దోషం పూర్తిగా తొలగినది, తొలగిపోతుంది. తాము పట్టినదల్లా బంగారం అన్నట్లుగా ఉండును. గృహములోనూ పైన ప్రాముఖ్యమైన లాభదాయకమైన పనులు చేయుటచే గౌరవాదులు బహుమానాలు పొందుట జరుగును. అప్రయత్న ధరలాభాలు, స్పెక్యులేషన్ లాభించును. అన్ని వర్గాల వారికి గడిచిన రెండు సంవత్సరముల కంటే బాగా యోగించి కలిసి వచ్చును. స్వశక్తి సామర్థ్యం పెరుగును. గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వచ్చును. పుణ్యనది స్థానఫల ప్రాప్తి, నష్టద్రవ్య లాభము, జీవిత ఆధిక్యత, అధికారం వహించుట, శత్రువులను పాదాక్రాంతులను చేసుకునుట, వాహన సౌఖ్యము, అన్యస్త్రీ పరిచయము, ఆదాయమునకు మించిన ఖర్చులు, అధికార ప్రాప్తి, పాత గృహము లేదా స్థలాన్ని కొంటారు. మీలో అణిగిని ఉన్న శక్తి సామర్థ్యములు వెల్లడగును. ఒక్కోసారి శని ప్రభావం వల్ల అనవసర వాగ్వాదనలు జరిచేయుదురు. వ్యవహార భీతి కలిగించును. దూర ప్రయాణములు చేస్తారు. సోదర వర్గీయులతో విరోధం ఏర్పడుతుంది. ఏ రకమైన వృత్తులలో జీవించు వారలకైనా యోగదాయకమనే చెప్పవచ్చును. ఎవరికీ తలవంచే పని లేదు. కానీ దైవంచే లొంగదీయబడుట మీకు స్థానబలం ఎక్కువ. ఎవరూ ఏమీ చేయలేరు. ఆదాయం హెచ్చును. మీకంటే తక్కువ వారి వల్ల పనులు పూర్తగును. అధికారం హెచ్చును. ధర్మకార్యములు చేస్తారు. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు యోగకాలమనే చెప్పవచ్చును. మీ ప్రతిభకు శ్రమకు తగిన ఫలితం చేకూరుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలుంటాయి. అధికారుల అనుగ్రహం పొందగలరు. గతంలో ఉన్న కేసులు కొట్టివేయుదురు. నూతన గృహ నిర్మాణాలు చేస్తారు. స్థిరమైన బుద్ధితో వ్యవహరించెదరు. ప్రైవేటు సంస్థలలో ఉన్నవారు యజమానుల అభిమానాన్ని సంపాదించి ఉన్నత స్థాయిని అందుకుంటారు. అధిక ఆదాయం కొరకు మరొక కంపెనీకి మారుతుంటారు. నిరుద్యోగులు ఖచ్చితంగా ఉద్యోగం పొంది స్థిరత్వాన్ని పొంది కుటుంబమును ఏర్పాటు చేసుకుంటారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరము తప్పకుండా పర్మనెంట్ను పొంది జీవితంలో ఆనందాన్ని పొందుతారు. ఇక రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు గురుడు షష్టమ స్థితిలో ప్రభావం చూపును. ధనము ఖర్చు అయినా ప్రజలలో అసంతృప్తి ఉన్న అధిష్టానము దృష్టిలో మీ పేరు నిలబడుచే ఏదో ఒక పదవి లభించును. ఎన్నికలలో పోటీ చేసిన విజయం సాధిస్తారు. ప్రభుత్వ పరంగా గుర్తింపు లభిస్తుంది. అధికారులతో సఖ్యంగా ఉంటారు. ఇక ఈ రాశిలో కళాకారులకు ఈ సంవత్సరము కళాకారులకు టీవీ సినిమా రంగ పరిశ్రమలలో గాయని గాయకులకు, రచయితలు, డైరెక్టర్లు మరియు ఇతర టెక్నీషియన్స్కు అందరికీ అనుకూల కాలమని చెప్పవచ్చును. మంచి విజయాలు లభించి నూతన అవకాశాలు అధికంగా వచ్చును. జీవితంలో స్థిరత్వం ఏర్పడటం వలన ప్రైవేటు ప్రభుత్వ రంగంగా అవార్డులు, రివార్డులు తప్పక మీకే లభిస్తాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఉన్న వారికి లాభదాయకమని చెప్పవచ్చును. ఆశించిన లాభాలు చేకూరుతాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టెదరు. తరచుగా ప్రయాణాలు చేయవలసి వచ్చును. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు మంచి వ్యాపారాలు జరుగుతాయి. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతో విభేదాలు ఏర్పడి విడిపోవుట జరుగును. కాంట్రాక్టులు చేయువారికి పెద్ద పెద్ద కాంట్రాక్టులు లభించును. గృహ నిర్మాణంలో ఉన్నవారికి విపరీత లాభాలు వచ్చును. రైస్ మిల్లర్స్కి విశేషమైన ఆదాయం చేతికందును. సరుకులు నిల్వ చేయు వారికి అనుకూల కాలమని చెప్పవచ్చును. ఇక ఈ సంవత్సరం విద్యార్థులకు విద్యార్థులకు ప్రారంభ దశలో జ్ఞాపక శక్తి బాగుండుటచే మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుదురు. తదుపరి చదువులు ఆసక్తి లేకుండుట వలన చెడు స్నేహం వలన విలువను కోల్పోతారు. ఎంట్రన్స్ పరీక్షలు, engineering, medical, B E D, LAWCET, ICET, ACET మొదలగు వాటిలో మంచి ర్యాంకులను పొంది సీట్లను పొందగలరు. విదేశీ చదువులు కలిసి వస్తాయి. క్రీడాకారులకు అనుకూల కాలమనే చెప్పవచ్చును. మంచి విజయాలు లభిస్తాయి. జాతీయ అంతర్జాతీయ జట్లలో స్థానం పొందుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలిస్తాయి. రుణములు తీరుస్తారు. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు కూడా మంచి లాభకాలమనే చెప్పవచ్చును.
చేపలు, రొయ్యలు చెరువులు వేయువారికి విశేషంగా ఫలితం లభిస్తుంది. గృహంలో శుభకార్యాలు చేస్తారు. స్థిరాస్తిని వృద్ధి చెందిస్తారు. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి లాభించును. కూరగాయలు పండించే వారికి విశేషమైన లాభాలతో కూడిన లాభాలు చేకూరుతాయి. ఇక ఈ సంవత్సరం స్త్రీలకు సంవత్సరం యోగదాయకంగా ఉండును. గృ గ్రహముల అనుకూల సంచారం వల్ల కుటుంబంలో మీ ఆతిథ్యత కొనసాగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. మానసికంగా ఆందోళన తగ్గును. కానీ ఆరోగ్య భంగములు తప్పవు. శస్త్రభయం పట్టిందల్లా పుట్టింటి వారికి ఇబ్బందులు కలుగుతాయి. ఉద్యోగం చేయు వారికి అధికారుల మన్ననలు, ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, కుటుంబంలో సఖ్యత, వివాహం కాని స్త్రీలకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. షష్టగురుని ప్రభావంచే కొన్ని అపనిందలు తప్పవు. అవమానాలు పడవలసి వస్తుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండదు. గర్భిణీ స్త్రీలకు స్త్రీ సంతాన ప్రాప్తి. మొత్తం మీద ఈ రాశి వారందరికీ యోగకాలమని చెప్పవచ్చును. పెద్ద గ్రహాలు అనుకూలించుటచే జీవితంలో స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటారు. ఇక వీరు చేయవలసిన శాంతులు: గురు మంగళవార నియమాలు పాటించి గురునికి జపము చేయించుకొని హోమం చేయించుకోవటం వలన విశేషమైన పుణ్యఫలం చేత అనుకున్న కార్యాల్లో విజయం సాధిస్తారు. ఓం శ్రీమాత్రే నమః.